అల్లూరి సీతారామరాజు 128వ జయంతి మరియు వంగవీటి మోహనరంగ 78వ జయంతి వేడుక నిర్వహించిన బొబ్బేపల్లి సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు సర్వేపల్లి నియోజకవర్గంలోని మనుబోలు మండలంలో అల్లూరి సీతారామరాజు మరియు వంగవీటి రంగా చిత్రపటాలకి పూలమాలలు వేసి వాళ్ళని స్మరించుకోవడం జరిగింది. మన్యం వీరుడు, విప్లవ జ్యోతి, బ్రిటిష్ వారిని గడగడలాడించి భారతీయుల్ని దాస్య శృంఖలాల నుంచి, బానిస సంకెళ్ల నుంచి విముక్తి చేయటం కోసం విల్లు చేతపట్టి పోరాడి చావును కూడా లెక్క చేయకుండా రొమ్ము విరిచి దమ్ముంటే కాల్చుకోడిరా అని ఎదురేడి నిలబడిన మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు. ఆయన్ని ఆదర్శంగా తీసుకుని దేశంపై భక్తితో, గౌరవంతో యువత అంతా కూడా సమాజంలో మెలగాలని కోరుతున్నాం. ఆంధ్ర టైగర్ బెజవాడ బొబ్బిలి పేద బడుగు బలహీన వర్గాల కోసం నిరాహార దీక్ష చేసి అవినీతి రాజకీయ గుంటనక్కల చేతులలో పోరాడి ప్రాణాలు కోల్పోయిన వంగవీటి మోహనరంగ 78వ జయంతి సందర్భంగా వారిని స్మరించుకుంటూ వారి యొక్క ఆశయ సాధన కూటమితో సాధ్యమవుతుందని పూర్తిగా తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో ఏఎంసీ డైరెక్టర్ గుమ్మినేని వాణి, భవానీ నాయుడు, సందూరి శ్రీహరి, పెనుబాక మహేష్, జాకీర్ పోలయ్య, నన్నం మహేష్, కాదర్వలి, కోమరాల శ్రీకాంత్, ఆనంద్ బాబు, శరత్ బాబు, నరసింహ, సాల్మాన్ రాజ్, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
పేదలకి సంక్షేమ పథకాలను అందిస్తూ అభివృద్ధి వైపు నడిపిస్తూ ఉంది. అదేవిధంగా మేమందరం కూడా ఏదైతే వంగవీటి మోహన రంగా గారు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆంధ్ర టైగర్గా జైల్లో ఉండే నామినేషన్ వేసి అసెంబ్లీకి వెళ్ళి ఎమ్మెల్యేగా గెలిచి ఎక్కడా కూడా తగ్గకుండా కోట్ల మంది గుండెల్లో హృదయాల్లో అభిమానాన్ని ఇప్పటికే కూడా తగ్గకుండా పెరుగుతూ ఉందనంటే ఆనాడు పేదల కోసం ఆయన చేసినటువంటి పోరాటం ఒక్కటే. కాబట్టి అటువంటి వాళ్ళందరినీ కూడా ఆదర్శంగా తీసుకొని మేమంతా కూడా ముందుకు నడుస్తామని చెప్పి సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఇద్దరి చిత్రపటాలకు పూలమాలలు వేసి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఏదైతే మనుబోలు మండలంలో పెద్దలు, మా జన సైనికులు ప్రతి ఒక్కరు కూడా మా వీర మహిళ గుమ్మినేని వాణి భవానీ నాయుడు గారు కావచ్చు, అదేవిధంగా సుధాకర్ అన్న కావచ్చు, మా ఆనంద్ అండ్ టీం, అదేవిధంగా జాకీర్ బాయ్, మా వాళ్ళందరూ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇదే విధంగా రాబోయే రోజుల్లో మన బలం, మన సత్తా గ్రామ స్థాయిలో నిలబెట్టుకోవాలా. అదేవిధంగా ఎంతోమంది స్వతంత్ర సమర యోధులు మన దేశం కోసం పోరాడారు. వాళ్ళందరినీ స్ఫూర్తిగా రాబోయే రోజుల్లో యువతకి చైతన్యం తీసుకొచ్చే విధంగా అనేక కార్యక్రమాలు కూడా చేపట్టాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం ఈరోజు.